పునర్వసు నక్షత్ర ఫలితములు. ఇది దేవగణము. యోని పిల్లి. ఈ నక్షత్రమునందు ఏ పాదములో జన్మించిన దోషము లేదు. స్త్రీఫలం శాంత స్వభావము కలది, ఓర్పు కలది, ధర్మకార్యములు చేయునది, ధనవంతురాలు అగును. పురుషఫలం చెడ్డబుద్ధి కలవాడును, నైపుణ్యం కలవాడు, శ్రమ కోర్చువాడును, అల్ప సంతోషి, త్వరితగతిని నడుచువాడను, పరస్త్రీల కార్యములను చేసి పెట్టు వాడును అగును. మేధావంతులు, ధర్మకార్యాసక్తిపరుడు, స్త్రీల స్వభావము ఎరిగినవాడు, వారి పనులను నెరవేర్చుట ఎందు నేర్పరులు. అల్ప సంతోషి, మంచిని కోరు వారిని తొందరగా నమ్మరు. వీరిలో లోభత్వము దాగి ఉండును. చామన ఛాయగల భార్య లభించును. ఒళ్ళు తెలియని ప్రగల్భములు వలన లేనిపోని ఇబ్బందులను తెచ్చుకొందురు. బాల్యమును వృధాగా గడిపెదరు. ముప్పై సంవత్సరముల తర్వాత జీవిత విధానమును గుర్తింతురు. నలభై సంవత్సరముల నుండి సంపాదన యందు ఆసక్తిని చూపుదురు. కార్యకుశలత కలవారు. యాభై సంవత్సరములకి అనారోగ్యము, ఔషధ సేవ. భోజన ప్రియులు, చిరుతిండి వలన పేగులకు సంబంధించిన వ్యాధులు ఏర్పడును. మొత్తం మీద ఈ నక్షత్రం వారు మంచి వృద్ధిలోనికి వస్తారు. భార్య తరపున ఆస్తి కలిసి వచ్చును. వీరు రూపవంతులు మరియు అందరికీ సహాయపడగలరు. పేగులు మెడకు చుట్టుకుని పుట్టిన వర్జ్యం, దుర్ముహూర్తం, అమావాస్య, గ్రహణము, తల్లిదండ్రులు, సోదర సోదరీమణుల జన్మ నక్షత్రం ఎందు పుట్టిన తప్పక శాంతి చేయవలెను. నవగ్రహములకు దానములు, నక్షత్ర జపము, హోమశాంతి, రుద్రాభిషేకము, అమ్మవారికి కుంకుమ పూజలు, సువర్ణదానము జరిపించిన ఆయురారోగ్య భాగ్యములు పొందుదురు. సుఖ, క్షేమ, లాభములు చేకూరును.